Praise Lord. మరొకసారి మీ అందరి ముందుకు రావడానికి ప్రభు నాకు సహాయం చేశారు. మనందరం దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాము. మనం హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వాక్యంలో రాయబడినటువంటి మాటలను ధ్యానం చేస్తూ ఉన్నాం. కొన్ని మాటలు మనం ధ్యానం చేస్తాం, ఇంకొన్ని మాటలు మనం ఈ యొక్క సమయంలో ధ్యానం చేయబోతా ఉన్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వాక్యం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు అనే మాట మనం ఇంకా కంటిన్యూషన్ ఉంది. నేను ముందు ముందు వాటిని వివరించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు దేవుని వాక్యంలో ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి శక్తి ఏంటంటే కనుక ప్రాణాత్మలను విభజిస్తుంది. Word of God penetrating even to the breaths of life. సోల్ని, స్పిరిట్ని, మన ప్రాణాన్ని, మన ఆత్మని విభజించగలిగినటువంటి శక్తి కేవలం దేవుని వాక్యానికి. ఒక్కొక్కసారి మన ప్రాణం మన ఆత్మని డామినేట్ చేసి అధిగమించే ఆ యొక్క పరిస్థితుల్లో దేవుని వాక్యము మన ప్రాణం చేత ఆత్మ అధిగమించబడకుండా ఆత్మ చేత ప్రాణం అధిగమించబడేలాగా వారి ఆ రెండింటిని సెపరేట్ చేసి వాక్యము మన అంతరంగ పురుషుణ్ణి, మన ఆత్మని బలపరిచి మన ప్రాణాన్ని మన యొక్క అంతరంగ పురుషుని యొక్క ఆత్మ యొక్క కంట్రోల్లోనికి తీసుకొస్తుంది. నలభై రెండో కీర్తనలో దావీదు అనుభవం గుండా వెళ్ళాడు. నా ప్రాణమా నీ వేళ నాలో కృంగి ఉన్నావు, నాలో నీ వేళ తొందరపడుచున్నావు అని చెప్పి దావీదు తన ప్రాణంతో తను మాట్లాడుకుంటూ ఇంకా కిందకి చెప్తాడు, దేవుని యందు నిరీక్షణ ఎంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడని ఇంకా చెప్పుకొనుచు ఆయన స్తుతించు అని చెప్పి చెప్తా ఉంటాడు. దావీదుకి ప్రాణం తొందరపడుతుంది అని ఎలా అర్థమైందంటే కనుక దావీదు గురించి మనందరూ తెలుసు. దావీదు దేవుని వాక్యాన్ని ప్రేమించే వ్యక్తి. దావీదు దేవుని వాక్యం కోసం దివారాత్రులు ధ్యానం చేసి క్రొవ్విన మెదడులాగా దేవుని వాక్యాన్ని ఆహారంలాగా పానీయంలాగా సమస్తమైనటువంటి విషయాల కంటే ఎక్కువైన విషయంగా వాక్యాన్ని ఎంచుకున్నాడు. వాక్యం కోసం ఎన్నో పాత నిబంధనలోనే ఎన్నో విషయాల్ని తెలియచేశాడు. ఆ దావీదుకి తెలుసు దేవుని వాక్యంలో ఎలాంటి శక్తి ఉందంటే ప్రాణాన్ని ఆత్మని విభజించి ప్రాణము మన ఆత్మని కంట్రోల్ చేయకుండా మన భావోద్రేకాలు, మన మనస్సు, మన చిత్తం దేవుని యొక్క విషయాల్ని, మన ఆత్మ దేవునితో దేవుని పోలికలో సృష్టించబడింది కాబట్టి దేవుడి చిత్తం, దేవుడి నిర్ణయాలు, దేవుని విధానాలు మన ఆత్మలో మనకు బయలుపరచబడతాయి. ఆ దేవుని విధానాల్ని, దేవుని మార్గాల్ని మన ప్రాణంలో ఉన్నటువంటి మనస్సు, మన చిత్తం, మానవ చిత్తం ఆ యొక్క భావోద్రేకాలు ఆ విష ఆ ఆత్మని డామినేట్ చేసి మరి లోకపరమైనటువంటి విషయం గుండా విషయాల గుండా వెళ్ళిపోకుండా, విధానాల గుండా వెళ్ళిపోకుండా వాక్యం పనిచేస్తుంది. వాక్యం లేకపోతే ప్రాణము యొక్క ఎమోషనల్ లీడింగ్లోకి వెళ్ళిపోయే ఆ యొక్క ప్రమాదం ఉంది. ప్రాణం యొక్క పరిధుల్లోకి వెళ్ళిపోయి భావోద్రేకాలకి లొంగిపోయి మరి భావోద్రేకాల యొక్క దాడిలో మరి చిక్కుకొని పోయి లోకంలో పడిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే దేవుని వాక్యం ఉంటుందో, ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని మన హృదయంలోకి తీసుకుని మన మన యొక్క అనుదినమును ఆ వాక్యాన్ని మనం తలపోసుకుంటూ ఉంటామో, పాండరింగ్ చేస్తూ ఉంటామో, ఆ వాక్యం ఏం చేస్తుందంటే మన ప్రాణాన్ని మన ఆత్మని విభజించి సెపరేట్ చేసి ప్రాణం చేత ఆత్మ అధిగమించబడకుండా ఆత్మ చేత ప్రాణాన్ని ఆ నడిపించే విధంగా వాక్యము మరి కార్యం చేస్తుందని మీకు తెలియచేస్తా ఉన్నాను. అందుకే పౌలు చెప్తున్నాడు, ఆత్మ చేత మీరు నడిపించబడిన ఎడల మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు అని చెప్తాను. అంటే ఎప్పుడైతే మనం ఆత్మ యొక్క ఆధీనంలో నడిపింపులో ఉంటామో మన ప్రాణం మన శరీరం కూడా దేవునికి, దేవుని చిత్తానికి, దేవుని విధానాలకు లోబడి వెళ్తుంది. అలాగ మనం లోబడి వెళ్ళే జీవితం మనం కలిగి ఉండాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా వాక్యం కావాలి. ఎందుకంటే మరి దేనికి ఆ శక్తి లేదు. ప్రార్థన ప్రార్థన చేయడం మంచిది, ప్రార్థన కంటే వాక్యం వాక్యం ఏం చేస్తుందంటే మన ప్రాణాన్ని మన ఆత్మని విభజించి ప్రాణం ఆత్మ కలిసిపోకుండా ఆత్మ కంట్రోల్లోనే ప్రాణం శరీరం ఉండేలాగా వాక్యం మనకు సహాయం చేస్తుంది. కాబట్టి వాక్యాన్ని మనం ఎక్కువగా ధ్యానం చేద్దాం, వాక్యాన్ని మనం ఎక్కువగా పలుకుదాం, వాక్యంతో మనం ముందుకు కదులుదాం, వాక్యములాగా మనం మారిపోదాం. వాక్యం అంటే నేను ఆల్రెడీ ముందు విషయంలో చెప్పాను, మరి ఎవరో కాదు, వాక్యం అంటే యేసు ప్రభు, వాక్యం అంటే పరిశుద్ధాత్ముడు, వాక్యం అంటే జీవం. సో అలా మనం మారిపోవాలని ప్రభు యొక్క సహోదరుడిగా మీ అందరికీ తెలియచేస్తూ, మిమ్మల్ని హెచ్చరిస్తూ, మిమ్మల్ని ప్రోత్సహిస్తా ఉన్నాను. May the Lord bless you. Thank.